మరొక నూతన ఉదయకాల సమయంలో దేవుని స్తుతించడానికి, ఆయన గణపరచడానికి మనకిచ్చిన ఈ గొప్ప సమయం బట్టి ఆయనకు మాత్రమే మహిమ కలుగును గాక. మనం ఏమైనను అంటే కేవలము ఆయన కృప, ఆయన దయవలన మాత్రం తప్ప ఏ గొప్పతనం కూడా. ఈ దినము ఈ ఉదయకాల సమయంలో మీట్లో ఉన్న మనందరం కూడా మనలో ఉన్న సమాధానం అవ్వచ్చు, లేదంటే ఇంకా ప్రాణాత్మ దేహములు ఇంకా సజీవంగా ఉన్నాయి దాన్ని బట్టి అవ్వచ్చు, మనం చేస్తున్న ఉద్యోగాలు అవ్వచ్చు, పరిచయాలు అవ్వచ్చు, మనం కలిగి ఉన్న కుటుంబాలు అవ్వచ్చు, అది ఏదైనా సరే కేవలం ఆయన కృప మాత్రమే అని మరొకసారి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే మనలో ఉన్న సత్కార్యాలు బట్టి, మనలో ఉన్న మంచితనం బట్టి, మనం చేసిన పుణ్యకార్యాలు బట్టి ఏమీ లేదు, కానీ మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఎలా ఉన్నాం. అందును బట్టి మరొకసారి దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతలు కూడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనం మరొక నూతన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం అనుకోండి. మన జీవితంలో కలిగిన ఎదురైన ఏ పరిస్థితి కూడా దేవుని నుండి మనల్ని వేరు చేయకూడదు. అంటే ఏ స్థితి కూడా దేవుని వేరు చేయడానికి అవకాశం లేదు, వీలు లేదు. అలాగ మనం జీవించాలి. ఎప్పుడైతే మనం అలా జీవిస్తామో ఆయన ఇచ్చే సింహాసనం మన యొక్క బహుమానం తీసుకుంటాం. ఆయన ఇచ్చే నిత్యరాజ్యానికి మనకు వారసులు అవుతాం. ఈ యొక్క ఈ రోజు చెప్పి ఈ అంశం లేకుండా నిత్యరాజ్యం దొరికే అవకాశం లేదు. ఆయన ఇచ్చే యొక్క బహుమానం కూడా అవకాశమే లేదని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు టైటిల్ ఏంటంటే, మనకి ఎదురైన ఏ స్థితి కూడా మన భక్తి నుండి వేరు చేయకూడదు, మన దేవుని నుండి, మన దేవుని ప్రేమ నుండి వేరు చేయకూడదు. అది కష్టమైన, వేదనైనా, రోదనైనా, కృంగుదలైనా, బాధ అయినా, శోధనైనా, శ్రమ అయినా, ఉపద్రవమైన, ఏ బంధువులు వెలివేసినా, స్నేహితులు వెలివేసినా, సమాజం వెలివేసినా, ఏ స్థితి అయినా సరే దేవుని నుండి వేరు చేయటానికి వీలు లేదు. ఆ స్థితిలో మనం బ్రతకాలి, ఆ స్థితిలో మనం జీవించాలి. కొన్ని మాటలు మనం చెప్పుకొని మనం ముందుకు వెళ్ళిపోదామండి. అందరి గురించి తెలిసిన వాక్యమే అయినప్పటికీ అంత తెలిసిన వాక్యం మరొకసారి చదివితే ఒక నూతన మన్నా దొరుకుతుందట. హల్లెలూయా. అయితే ఒకసారి మనము ఆ యోసేపు జీవితంలో ఒకసారి మనం చూద్దామండి. ప్రతి ఒక్కరు కూడా తీద్దాం. ఆదికాండము 37వ అధ్యాయము, అందరు తెలిసిన వాక్యమే కాబట్టి నేను త్వర త్వరగా నేను చెప్తూ ముందుకెళ్తాను. ఒకసారి అందరూ జాగ్రత్తగా విందాం ప్రతి ఒక్కరు కూడా. ఆదికాండము 37వ అధ్యాయము తీసి పట్టుకుని ప్రతి ఒక్కరు కూడా. యోసేపు యాకోబుకి ఎంతో ఇష్టమైన భార్య రాహేలు, ఆ భార్యకు పుట్టిన కుమారుడు యోసేపు 11వ సంతానంగా, తరువాత 12వ సంతానంగా బెన్యామీను. అయితే ఈ యొక్క యోసేపు ఎప్పుడైతే దేవుని యొక్క భయమందును అలాగే తండ్రికి ఇష్టమైన కుమారుడుగా బ్రతుకుతున్నాడు, జీవిస్తున్నాడు, పెరిగి పెద్దవాడు అవుతున్నాడు, తల్లిదండ్రుల యొక్క అన్నదమ్ములకి ఒక అసూయ, తన పట్ల ఒక కోపం, ఒక పక్క ద్వేషము పుడుతుంది.
ఈ వచ్చిన ఈ యొక్క దర్శనాలు కలలు చెప్తుంటే అన్నదమ్ములకి విర్రవిడిచి పడతారన్నమాట. ఏటి కలలకి ఎంత, దీనికి ఏంటి ఎంత ఇది ఉందా అనేసి మనం ఆలోచిస్తే చాలా అండి. అప్పటి నుంచే ఆ వెంటనే ఆ కలలు విని వెంటనే ఎంతో ద్వేషాన్ని పెంచుకుంటారు, ఎంతో కోపాన్ని పెంచుకుంటారు, ఎంతో అసూయతో కూడిన ఆ పరిస్థితి మనం ఆ అన్నదమ్ముల మధ్య మనం చూస్తుంటాం. అయితే ఏమవుతుందండి, అది అందరికీ తెలిసిన వాక్యమే. వెళ్తారు, ఇంత షెకెము అక్కడికి పొలంలోకి వెళ్ళిన తర్వాత కొడతారు, గోతులో పడివేస్తారు, వారికి ఆ బానిసత్వంకి ఐగుప్తు దేశానికి అమ్మివేస్తారు. ఇదంతా తెలిసిన వాక్యమే. అయితే మనం గుర్తు చేసుకోవాల్సిన ఒక వాక్యం ఏంటంటే చూడండి, యోసేపు జీవితంలో మనం పరీక్షించి మనం వెతికి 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 తీసుకొని ఈరోజు ఒక మన్నాను పొందవలసిన ఏదైనా ఉన్నదంటే, తనకి ఎదురైన స్థితి ఏ స్థితి కూడా ఒక నోరెత్తి ఒక మాట కూడా పలికినట్టుగా మనం చూడలేదు. తండ్రిని కానీ అన్నదమ్ములు కానీ తను తను నిరూపించుకోవాల్సిన అవసరము తనకు లేదు. ఎందుకంటే నా పక్షాన ఉన్నవాడు నా దేవుడు. ఈ యుగ యుగాలకు తరతరాలకి ఈ లోకం యొక్క ఈ ప్రపంచానికి సృష్టికర్త యొక్క నా దేవుడు నా పక్షాన ఉంటుండగా నేనెందుకు మాట్లాడడం అని తను ఎక్కడ కూడా తనను తను నిరూపించుకోవటానికి నేనేం తప్పు చేశానని తను ఎక్కడ కూడా నోరెత్తి మాట్లాడినట్టుగా, ఎదిరించి మాట్లాడినట్టుగా మనం చూసే పరిస్థితి మనకు కనబడలేదు. ఆ యొక్క కొట్టేటప్పుడు కానీ, ఆ యొక్క గోతులో పడేసేటప్పుడు కానీ ప్రతి దాని దగ్గర కూడా దేవుని యందు తన భక్తిని మాత్రమే కనపరుచుకుంటున్నాం. కానీ తన యొక్క ఆ స్థితిని బట్టి భక్తిని కోల్పోయినట్టుగా మనం ఎక్కడ కూడా మనం చూసే పరిస్థితి లేదు. ఆ తర్వాత పోతీఫర్ ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత భార్య నిమిత్తము నిందల పాలయ్యి 2 సంవత్సరాలు తన చేయని తప్పుకి 2 సంవత్సరాలు చెరసాల యొక్క జీవితం అనుభవిస్తాడు. అక్కడ కూడా ఆ చెరసాల జీవితం కూడా తన భక్తి నుండి వేరు చేయటం అనేది పరిస్థితి లేదండి. దేవుని నుండి ఎడబాటు కలిగించేది ఆ యోసేపు జీవితంలో లేదు. చూడండి, మనం కూడా మనం అంతా బాగుంటే ఒకలాగా ఉంటాం, చాలా కృంగిదల అయిన జీవితంలోకి వెళ్ళిపోతే ఒకలాగా ఉంటాం. ఈ యొక్క యోసేపు ద్వారా మనం తెలుసుకోవాల్సినవి ఏంటంటే, అంత బాగుండేటప్పుడు నువ్వు ఎంత బాగా ఆరాధన చేస్తున్నావో దానికి వ్యతిరేకమైన పరిస్థితి వచ్చినప్పుడు కూడా అంతేలాగా మనం ఆరాధన చేయాలని ఈ దినం మన యొక్క వాక్యం ధ్యానం. తను ఆ గోతులో పడేసినప్పుడు కానీ, బానిసత్వం అమ్మివేసినప్పుడు కానీ, చెరసాల జీవితంలో వెళ్ళినప్పుడు కానీ, ఈ 3 పరిస్థితులు కూడా ఎక్కడ కూడా తన భక్తిని కోల్పోలేదు. దేవునికి తనకి ఎడబాటు కలిగించేదిగా ఏ పరిస్థితి కూడా అడ్డుగా రాలేదు.
మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అన్నీ ఉన్నప్పుడు ఒకలాగా, అన్నీ కోల్పోయిన అప్పుడు ఒకలాగా మనం ఉండనే ఉండకూడదు. శరీరం అంతా కృంగి కృషించిపోతుంది ఒక్కొక్కసారి మనకు అనేకమైన ఒకసారి ఆర్థిక బాధలు వచ్చేస్తుంటాయి. అదే టైంలో అనారోగ్య పరిస్థితి కూడా వచ్చేస్తుంటది. అదే టైంలో ఇంకొక బాధ, ఇంకొక బాధ. ఇటువంటి వచ్చేటప్పుడు కూడా దేవుని మీద ఉండే విశ్వాసం మనం కోల్పోకూడదు. దేవుని ఉండే భక్తి భయం కోల్పోకూడదు. అలాగే తనకు చెందవలసిన యొక్క మహిమ, చెందవలసిన యొక్క ఆరాధన చెందుతూనే ఉండాలి. ఏ స్థితి కూడా మనల్ని దూరం చేయటానికి వీలు లేదు. అలాగే చూడండి, అయితే ఒకసారి మనం వాక్యం చూసుకుందామండి. ఆదికాండము 41 అధ్యాయము 51, 52 ఎవరైనా చదువుతారా? ఆదికాండము 41 అధ్యాయము 51, 52.
అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మరిచిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అను పేరు పెట్టెను. తరువాత అతడు, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టెను. ఆమేన్.
ఆమేన్. చాలండి. చూడండి, అయితే యోసేపుకి వివాహం అయిన తర్వాత ఇద్దరు కుమారులు పుడతారు. ఒకరు మనస్సే, ఇంకొకరు ఎఫ్రాయిము. మనం ఎప్పుడైతే ఈ స్థితిలో మనం బ్రతికామో, ఏ స్థితి ఎదురైన ఏ స్థితి కూడా దేవుని నుండి నన్ను వేరు చేయకూడదు, నా భక్తి నేను కోల్పోకూడదు, నా భక్తి దూరం చేసే ఏ పరిస్థితి కూడా ఈ లోకంలో ఉండకూడదు అనే యొక్క నిశ్చయముతో ఎప్పుడైతే దేవుని వైపే చూస్తూ తన బ్రతుకుని, తన యొక్క భక్తిని కొనసాగించాడో, ఎంతటి మహా అద్భుతం తను చూశాడంటే చూడండి, మనం కూడా ఆ పరిస్థితులు, ఆ స్థితిగతుల్లో మనం వెళ్తూ ఉండగా, మన భక్తిని మనం కాపాడుకుంటుండగా ఒకే నియమంతో, ఒకే నిశ్చయముతో, నాకు ఎదురైన ఏ స్థితి కూడా నా దేవుని నుండి వేరు చేయకూడదు, నా భక్తిని కలవరపరచకూడదు, నా భక్తిని దూరం చేయకూడదు. ఎప్పుడైతే మనం ఉన్నామో కొంతకాలం అయ్యేటప్పటికీ ఈ బాధ, ఈ వేదన, ఈ రోదనంతా కూడా మరిచిపోయే స్థితి మనకి దేవుడిస్తాడండి. తప్పకుండా ఇస్తాడు. శరీరానికి తగిలిన గాయము కొన్ని రోజులు, కొన్ని నెలల్లో తగ్గిపోతుంది. కానీ మనసు తగిలిన గాయము కొన్ని నెలల పాటు కాదు కదా, అది జీవితంలో ఒక పార్ట్ అయి ఉండిపోద్దండి. అది మరలా అది తుడిచిపెట్టాలంటే కేవలం దేవుని వశం మాత్రమే. అది ఏ యొక్క మనుష్య నరుడి యొక్క వశమో కానే కాదు. ఎందుకంటే నువ్వు చేయరాని తప్పుకు మనల్ని సమాజంలో నిలబెట్టే స్థాయిలకు ఎప్పుడైతే వెళ్ళిపోతామో, మనల్ని రోడ్ల మీద నిలబెట్టే స్థాయిలోకి ఎప్పుడైతే వెళ్ళిపోతామో, అంతే కదండి. యోసేపు తనేం తప్పు చేశాడని అంత కృంగుదల యొక్క జీవితానికి కృంగిపోయాడు. ఆ టైంలోనే హృదయం, అందుకనే తన మాట ఏం పలికాడంటే, ఇదిగో నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరి మీదను నేను మరిచిపోవునట్లు. చూసారా, అంటే మరిచిపోవునట్లు అంటే అంతే, అంతవరకు అది గుర్తున్న ఉన్నట్టుగే కదండి. తప్పకుండా నా సమస్త బాధను నా తండ్రి ఇంట అంటే ఆ గోతులో పడే గాయం గురించి మాట్లాడట్లేదు, కానీ తన యొక్క మానసిక బాధను ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు. నేను మరిచిపోవునట్లు ఇదిగో ఎంతో కృంగిదలకు గురైన నన్ను, ఎంతో దీనాతి దీనస్థితులకు వెళ్ళిపోయిన నా బాధను మరిచిపోవునట్లు నా దేవుడు చేశాడు అనేసి అక్కడ తను ఆ రోజు ఆ దినం వస్తుందండి. ఎప్పుడు వస్తుందంటే మన యొక్క కనపరిచే విశ్వాసము నిశ్చయంగా మన దేవుని యొక్క పాదం దగ్గర ఎప్పుడైతే ఎదురు చూస్తామో ఖచ్చితంగా ఆ రోజు మనకు వస్తుంది. ఆ రోజు మనం చూడకుండా మనల్ని మనమే నిర్దోషులమని మనం నిరూపించుకునే అవసరం లేదు. అందరితో పాటు ధర్నాలు చేసి, అందరితో పాటు నిలబడి కేసులు వేసుకొని ఆ యొక్క అన్య జనాంగం మాదిరిగా మనం ఉండనవసరం లేదు. ఒక్కొక్కసారి చూడండి, చిన్న చిన్న మాటలకి జగడలను పాలైపోతుంటాం. ఉద్యోగంలో అవ్వచ్చు, సంఘాలు అవ్వచ్చు, ఇక ఆత్మీయులు అవ్వచ్చు, కుటుంబస్తులు అవ్వచ్చు. No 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 no, ఒక దేవుని యొక్క మాట ఒకటే, నువ్వు చెప్పవలసింది చెప్పు, అవతల వారు వినలేదా విడిచిపెట్టే, అంతే. నువ్వు నా వైపు చూడు, అంతే. చూసారా, యోసేపు దేవుని వైపు మాత్రమే చూశాడండి, దేవుని మాత్రమే. ఎందుకంటే ఒకటే నిర్ణయించుకున్నాడు, నాకు ఎదురైన ఏ పరిస్థితి కూడా నా దేవుని నుండి వేరు చేయకూడదు. పోతీఫరి భార్య యవన ప్రేమలో తను శోధించింది, తను ఏం నిర్ణయించుకున్నాడు? ఇదిగో నాకే ఈ పాపము, ఈ స్థితి నా దేవునికి ఎదురుగా ఉన్నది, కాబట్టి నేనెలా ఈ తప్పు చేస్తాను? ఒకటే. అంటే తన యొక్క ప్రతి స్థితిలో కూడా ఏ స్థితి అయినా, ఒక పాపం తగిన శోధనైనా, తన జీవితానికి సంబంధించిన ఘనత కొరకైనా, ఏ స్థితి కూడా నా దేవుని నుండి వేరు చేయకూడదు అనే ఒక నిశ్చయముతో ముందుకు వెళ్ళడం మనం చూస్తాం. అలాగే అందులోనే ఇంకొక మాట ఉంది కదండి, నా బాధ కలిగిన దేశమందు ఎక్కడైతే వేదన కలుగుతుందో, ఎక్కడ ఏ పరిస్థితి బట్టి నీకు మనకి బాధ కలుగుతుందో ఆ స్థితిలోని ఆ పరిస్థితిలోనే గొప్ప అభివృద్ధి అట. ఈ మాట ఎక్కడ మనం చూస్తామండి? కీర్తనలు 91 అధ్యాయము 14, 16 ఒకసారి చదువుకుందామండి. కీర్తనలు 91 అధ్యాయము 14 నుంచి 16 వచనాలు ఎవరైనా చదువుతారా?
కీర్తనలు 91 14 నుంచి 16.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను.
చాలండి, thank you అండి, సరిపోతుంది.
నా రక్షణ అతనికి చూపించెదను. ఆమేన్.
హల్లెలూయా. చూడండి, ఈ వాక్యం బట్టి మనం ఎంత బాగా వివరణ మనకు తెలుస్తుందండి. అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించెదను. చూడండి, ఇక్కడ రెండు కనుక, ఆ కనుక అనేది మనకి ఇంపార్టెంట్. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించెదను. మొదటి నుండి ఆయన చేస్తున్న పని దేవుని ప్రేమించటమే. చివరికి తండ్రి కూడా ఒక దగ్గర గద్దిస్తారు కదండి, చే ఊరుకో, ఏటి నేను నువ్వు నీ కలలో అన్నట్టుగా మన భాషలో, ఏటి నీ తల్లి నేను నీకు సాష్టాంగ పడతామా అని గద్దించే పరిస్థితి మనకు కనబడుతుంది. ఎక్కడ? ఆదికాండం 37 అధ్యాయము 9-10 వచనాల్లో చదవవసరం లేదు, మనకు తెలుసును కాబట్టి. ఆదికాండం 37 అధ్యాయము 9-10 వచనాలు వచ్చిన కలను బట్టి తండ్రి కూడా గద్దిస్తాడు. అన్నదమ్ములు ఒకవైపు ద్వేషం కోపం పెంచుకుంటుంటే తండ్రి కూడా దాన్ని గద్దించడం మనం చూస్తుంటాం. కాబట్టి ఒకటే ఇచ్చిన వాగ్దానము నా దేవాది దేవుడు. ఇదిగో నా దేవుని ప్రేమించడం తప్ప నాకు వేరే ఏది లేదు, అనవసరం. ఈ యొక్క లోకం యొక్క జగడములు, ఈ లోక పరిస్థితులు నాకు అనవసరం. ఎందుకంటే నాకు ఎదురైన ఏ స్థితి కూడా నా దేవుని నుండి వేరు చేయడానికి వీలు లేదు. ఒకటే నిశ్చయం. ఈరోజు టాపిక్ కూడా అదే, మన టాపిక్ అదే నిశ్చయం మీద ఉన్నాడు కాబట్టి అతను దేవుని పలికిన మాట ఏంటంటే ఇది, అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించింది. ఎవరైనా ఈ యొక్క ఈ 91 కీర్తన చాలా వండర్ఫుల్ చాప్టర్ కదండి. కరోనా టైంలోని ప్రతి ఒక్క క్రైస్తవుడు పదే పదే అలా ధ్యానిస్తూనే ఎక్కడ చూసినా ఇదే అధ్యాయం, మంచి విడుదలనిచ్చే అధ్యాయం ఇది. అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించదను, అతను నా నామను ఎరిగినవాడు కనుక నేను అతను ఘనపరిచెదను. ఎంతగా ఘనపరిచాడని ప్రధానమంత్రి స్థాయిలో, అంటే మన ప్రధానమంత్రి ఇప్పుడున్న రాష్ట్రపతి కేవలం స్టాంప్ అనమాట. కానీ వర్క్ అంతా ఎవరు? ప్రధాని మోడీ, నరేంద్ర మోడీ. కానీ మన దేశ ప్రథమ పౌరుడు అంటే ఎవరు చెప్తారు? రాష్ట్రపతి పేరు చెప్తారు. కానీ అధికారం అంతా ఎవరి చేతిలో ఉంటది? ప్రధానమంత్రి చేతిలో ఉంటది. అలాగే ఈ యొక్క ఫరో సామ్రాజ్యంలో తను కూడా ఆ మెయిన్ రాజు స్టాంప్కి పరిమితం అయ్యాడు. అధికారం అంతా ఈ యొక్క దేవుని కుమారుడైన యోసేపుకు ఇవ్వడం జరిగింది. చూసారా?
ఆ ఘనపరిచే స్థాయి మనకు కలుగుతుంది. ఆ దినం వరకు, ఆ రోజు వరకు మనం ఎదురు చూస్తూనే ఉండాలి. ఆ కింద వాక్యం చూడండి, అతను నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. ప్రతి శ్రమలో కూడా దేవుని తోడు ఆయన కోరడం ఆశించడం మనం చూస్తుంటాము. అతన్ని విడిపించడమే కాదు కానీ మనం నమ్ముకున్న దేవుడు, మనము వెంబడించిన దేవుడు మనల్ని విడిపించడమే కాదండి, విడిపించి విడిచిపెడితే అది పెద్ద మ్యాటర్ కాదు. కానీ దేవుని యొక్క అద్భుతం, ఆశ్చర్యం, యొక్క ఆశీర్వాదం ఏంటంటే విడిపించిన తర్వాత మనల్ని గొప్ప చేస్తాడటండి. అయితే దీనికి దానికి చాలా ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్లో మనం నిలబడాలి, మనం తట్టుకోవాలి, మన యొక్క ప్రతి మన శోధనలో నిలబడాలి. మన యొక్క బాధ అయినా, వేదైనా, కృంగుదలైనా, ఎంతటి స్థితి అయినా సరే మనం స్టెబిలిటీ ఎప్పుడైతే మనం మెయింటైన్ చేస్తామో అక్కడి నుంచి మనల్ని విడిపించడమే కాదు కానీ మరలా ఇంకో స్టెప్ ఏంటంటే అతను మనల్ని గొప్ప చేసేవారిగా అభివృద్ధి చూడండి, అక్కడ రెండు కనబడతాయి కదా. సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని మర్చిపోయినట్టుగా చేశాడు. అంతే మాత్రం కాకుండా నాకు బాధ కలిగిన దేశమందు, ఇదిగో ఒక బానిసత్వంగా అమ్మవేయబడ్డానే, నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను చెరసాల పాలయ్యనే, నాకు బాధ కలిగిన దేశమందు నన్ను అభివృద్ధి పరచును. ఎక్కడైతే తలదించుకున్నా. అందుకనే ప్రతి నింద ఒక పూదండగా మారే యొక్క రోజు వస్తుందండి. యెషయా గ్రంథంలో మనం చూస్తుంటాం. ఆ రోజు వరకు మనం ఎదురు చూడాలి. దానికి ఎంతో ఓర్పు అవసరం, ఎంతో ఇక ఆ పరీక్షలో మనం నిలబడాలి. ఆ ఓర్పు నుంచి ఇక నిరీక్షణకు మనం వెళ్తూనే దినదినము దినదినం దినదినం. ఎందుకని ఇది ఎక్కడ జరుగుతుందంటే ఇది క్రీస్తు మనకు మాదిరిగి క్రీస్తే. దినదినము మనం చనిపోతూనే ఉండాలి, మన క్రీస్తులో మనము బ్రతుకుతూనే ఉండాలి. ఎప్పుడైతే ఆ మాటలు మనం గుర్తు చేసుకుంటామో, జ్ఞాపకం చేసుకుంటామో, మనకి జీవితంలో కూడా అదే. ఈ లోకం ఎంత నిందించినా, ఎంత కామెంట్ చేసినా మనం ఎక్కడ కూడా మనం తల వంచం, ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం. ఎప్పుడంటే క్రీస్తులో మనం బ్రతికేటప్పుడు. ఈ లోకంలో బ్రతికేటప్పుడు ఈ లోకం వైపు చూస్తాం, కానీ ఈ లోకం పట్ల చనిపోయి దేవుని పట్ల మనం ఎప్పుడైతే ఎదుగుతూ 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 ఉంటామో ఖచ్చితంగా ఇటువంటి ఆశీర్వాదాలు, అద్భుతాలు మనం చూస్తాం. అయితే చూడండి, మరొక వాక్యాన్ని మనం ముందుకు వెళ్ళిపోదాం. మరొక ఇద్దరు భక్తులు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరొక 5 minutes time ఉంది కాబట్టి. అలాగే యెఫ్తా న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తుంటాము 11వ అధ్యాయంలో. తిను కూడా చూడండి, యెఫ్తాకి ఆ యొక్క గిలాదికి ఒకసారి చూద్దామండి. 11వ అధ్యాయము న్యాయాధిపతులు 11 అధ్యాయము 1 నుంచి 3 ఎవరైనా చదువుతారా?
న్యాయాధిపతులు చదువుతానండి. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమ గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనుక వారి పెద్దవారు యెఫ్తాతో, నీవు అన్యస్త్రీకి పుట్టినవాడు కనుక మన తండ్రి ఇంట నీకు శాశ్వతం లేదన్నది. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశం నివసింపగా అల్లరి జనము యెఫ్తా నొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను. యెఫ్తా చూడండి, తిను అక్కడ వారి కుటుంబంలోని తల్లులు వేరు, తండ్రి ఒకడే. అయితే అన్నదమ్ముల మధ్య ఆ వ్యత్యాసము భేదము మనం ఒక చూడటం జరుగుతుంది. ఇదిగో నువ్వు అన్య స్త్రీకి పుట్టినవాడు, మా తల్లికి పుట్టినవాడు నువ్వు కాదు అనేసి, కాబట్టి మన తండ్రి అంటే నీకు శాశ్వతం లేదు అని ఎప్పుడైతే తనను బాధ పెట్టారో తను వెంటనే అమ్మో ఏ అవమానం, ఈ బాధ, ఈ వేదన, రోదన నాకు ఎందుకని టోబు దేశంకి పారిపోవడం. ఆ టోబు దేశము ఏంటంటే అదంటే ప్రశాంత దేశం కాదట, అల్లరి దేశము. దానికి ఇష్టం మనం చూస్తుంటే అక్కడ ఆ టోబు దేశం గురించి మనం ఎక్కడ చూస్తామంటే ఆ రెండో సమూయేలు గ్రంథంలో మనము 10వ అధ్యాయం 6వ వచనం చూస్తే అక్కడ అమ్మోనీయులు దావీదు యుద్ధం చేయటానికి అమ్మోనీయులు ఆ జీతమునకు తెచ్చుకుంటారట. అంటే మన భాషలో కిరాయి రౌడీలు అనుకోండి, వీటిని జీతమునకు అక్కడి నుంచి మనుషులను తెచ్చుకుంటారట పోరాడడానికి, దావీదుతో పోరాడటానికి. అటువంటి అల్లరి దేశంగా ఉండే ఇక టోబు దేశమున తన నివసిస్తునగా అక్కడ కూడా తన పరిస్థితిని బట్టి దేవుని యందు భక్తిని కోల్పోయినట్టుగా మనం చూడమండి. తండ్రి కుటుంబం నుంచి వెలివేసిన యొక్క ఎంతో బాధతో కృంగుతలతో వెళ్ళిపోతుంటే అక్కడ కూడా తన భక్తిని కనపరుచుకునే విధానం మనం చూస్తాం. కానీ దేవుని నుండి వేరు చేసే పరిస్థితి మనం చూడడం. ఆ అవమానం కానీ, ఆ నింద కానీ, ఆ వేదన కానీ, ఆ రోదన కానీ, ఆ అల్లరి మనం ఎక్కడ ఉన్నా, ఎంత అన్ని జనాంగ మధ్య ఉన్నా, ఎంత దేవునికి వ్యతిరేకిస్తుల మధ్య ఉన్నా కూడా ఆ స్థితి, ఆ పరిస్థితి, ఆ వాతావరణము దేవుని నుండి మనల్ని వేరు చేయకూడదు, వేరు చేయకూడదండి. ఒక్కొక్కసారి చూడండి, అన్యుల మధ్య మనం ఉండేటప్పుడు, మన బంధువుల మధ్య ఉండేటప్పుడు వారెవరు కూడా దేవుని నమ్ముకున్నట్టుగా ఉండరు. దేవుని బిడ్డలు కాదు, మనం దేవుని బిడ్డ. కానీ మన నోటి మాట కూడా వారితో పాటు కలిసిపోకూడదు. మనం ఎక్కడున్నా మనం separate, I am a separate in the name of Jesus అని మనం గుర్తించుకునే ఉండాలండి. మనం జ్ఞాపకం చేసుకుని ఉండాలి. ఏ స్థితి కూడా, వాతావరణ పరిస్థితి కానీ, మనస్థితి స్థితి కానీ, ఏ స్థితి కూడా నా దేవుని యొక్క భయము భక్తి నుండి వేరు చేయకూడదు, నా దేవుని నుండి వేరు చేయకూడదు. ఎప్పుడైతే ఒక నిశ్చయంతో తను ఉన్నాడో, మరలా వెళ్ళారు అమ్మోనీయులతో యుద్ధం చేసేటప్పుడు మరలా ఇక ఇశ్రాయేలు ఇదిగో యెఫ్తా నువ్వురా, నువ్వే మా తరపున యుద్ధం చెయ్యాలి అని ఎక్కడైతే నింద కలిగిందో, ఎక్కడైతే వెలివేయడం జరిగిందో అక్కడే మరలా న్యాయాధిపతిగా గొప్ప గొప్ప అధికారిగా 6 సంవత్సరాలు దేవుడు నిలబెట్టడం జరిగింది. ఎంత గొప్ప విజయం అని చూడండి. అంటే మనం ఎక్కడైతే మనం కోల్పోతామో అధికారమును, ఎక్కడైతే వెలివేయబడతామో అక్కడ మరలా అభివృద్ధి కలుగుతుంది, తప్పకుండా కలుగుతుంది. అయితే దానికి ఒక సమ్ పీరియడ్ ఆఫ్ టైము మనం వెయిట్ చేయవలసి ఉంది. అది శోధన అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, కృంగిదల కన్నీరు అవ్వచ్చు, కానీ మన యొక్క విశ్వాసంతో మనం ఎదురు చూడవలసి వస్తుంది. అలాగే యోబుది జీవితంలో చూస్తే మనకు అందరికి తెలిసిన వాక్యమే చూడండి. ఆ సొంత భార్య కూడా తనను కృంగిదలకు గురి చేసేటప్పుడు మూర్ఖురాల ఊరుకో, ఎప్పుడు దేవుడి నుంచి మేలే కానీ బాధ అనుభవించడానికి నీకు నువ్వు ఇష్టపడవా అని తిరిగి గద్దిస్తాడు. అంటే తనని ఏ నోటి మాటతోనైనా కూడా తన భక్తిని కోల్పోవటం మనం చూడమండి. ఆ వచనంలో దేవుణ్ణి నిందించడం మనం చూసే పరిస్థితి లేదు. తన భార్య కూడా ఆ స్నేహితులు లోకమంతా ఒకటి, చివరికి కుటుంబస్తులు కూడా మనల్ని దేవుని నుండి వేరు చేయడానికి ప్రయత్నించిన నో, మన నిశ్చయత ఒకటే. ఏ స్థితి అయినా ఒకటే మాట పలికాడు కదండి. 1:21 చూడండి. ఆ యోబు 1:21 ఏం చెప్పాడంటే, ఇదిగో నా తల్లి గర్భం నుండి దిగంబరిగా వచ్చును, అవసరమైతే మళ్ళీ దిగంబరిగా పోతాను. ఎందుకు బాధ, ఎందుకు ఈ రోదన వేదన? ఇదిగో యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనును. ఈ ఆశీర్వాదం ఎవరు కలిగింది? ఆయనే ఇచ్చాడు. ఏ ఆయన తీసుకోవడానికి అధికారం లేదా? అబ్బాయి ఆ మాట మనం ఆలోచిస్తుంటే ఎంత మనం చూడండి, మన జీవితంలో చిన్నది కోల్పోయామంటే ఇంకా ఏ యొక్క అది ఉద్యోగం అవ్వచ్చు, ఏ ఆశీర్వాదం అవ్వచ్చు, లేదంటే భౌతికపరమైన ఏదైనా అవ్వచ్చు, అలాగే ఆత్మీయ జీవితంలో ఏదైనా అవ్వచ్చు. వెంటనే ఏదైనా కోల్పోతే మనం ఎంతో దేవునికి దూరం పరిస్థితి వచ్చేస్తుందండి. అంతవరకు ఉపవాస ప్రార్థన వారానికి ఒకసారి చేస్తాం, అప్పటి నుంచి తగ్గిపోతుంటది. అంతవరకు ఎర్లీ మార్నింగ్ 4:30 5 గంటలు చేస్తే ఈ యొక్క మోకాల ప్రార్థన అప్పటి నుంచి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటది. కానీ మనం ఒకటే నిశ్చయించుకోవాలి, ఇదిగో ఏ స్థితి కూడా నా దేవుని నుండి వేరు చేయటానికి వీలు లేదు. ఏ పరిస్థితి కూడా నా దేవుని యొక్క భక్తి నుండి, నా దేవుని యొక్క ఆశీర్వాదం నుండి వేరు చేయటానికి వీలు లేనే లేదు. ఎప్పుడైతే మనం ఇంత నిశ్చయంతో మనం ఉంటామో, మన యొక్క ఈ యొక్క నిశ్చయంతో, ఈ యొక్క ఆశీర్వాదంతో మనం ముందుకు వెళ్తామో, ఖచ్చితంగా ఆయన ఇచ్చే బహుమానమును, ఆయన ఇచ్చిన యొక్క నిత్యరాజ్యమును మనం పొందుకుంటామో, ఆయన ఇచ్చే ఆశీర్వాదానికి మనం పాత్రలు అవుతాము. దేవుడి మాటలు మన మధ్య మన జీవితంలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. పాస్టర్ గారు వందనాలండి.
బడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, యోసేపు ద్వేషించబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, శోధనలో చెరసాలయందు, శోధనలో చెరసాలయందు, సింహాసనమెక్కినయప్పుడు తోడుగనున్నాడు దేవుడు మనకు ఎల్లప్పుడు, దేవుడు మనకు ఎల్లప్పుడు తోడుగనున్నాడు, తోడుగనున్నాడు. హల్లెలూయా. యాకోబు గారు వందనాలండి. యాకోబు పాస్టర్ గారు.
అయ్యా అయ్యా వందనాలు, వందనాలండి.
అయ్యా ఏదైనా చెప్తారా?
ఏం లేదు, చిన్న ఫీవర్ వస్తుంది.
అయ్యా.
నాకు జ్వరం వస్తుంది అయ్యగారు, ప్రార్థించండి. అదే తెలియజేయటానికి
తప్పకుండా, తప్పకుండా ప్రార్థన చేద్దాం. మన మధ్యలో మన అమ్మగారు ఉన్నారు కదా, పాస్టర్ అమ్మగారు, తాడేపల్లిగూడెం పట్టణం నుండి.
ఓకే.
దైవజనురాలు మహిమ కుమారమ్మ గారు ప్రార్థన చేస్తారు. ఈ పాస్టర్ యాకోబు గారికి జ్వరం వస్తూ ఉంది. మరి పాస్టర్ గారికి మంచి ఆరోగ్యము, బలము, శక్తి ఇప్పుడే మనం ప్రార్థించుతున్నప్పుడే విడుదల అవును గాక. జాన్సన్ గారు, మరి పిల్లలు వారి నూతనముగా సేవ కొరకు ప్రార్థన చేస్తున్నాం మనం. వారు ఎక్కడ నివాసం ఉంటున్నారో అదే ప్రాంతం. అలాగే మన మధ్యలో రామేశ్వరమ్మ గారు, పద్మావతి గారు, ఆశా షారోన్ పాస్టమ్మ గారు, వాణిశ్రీ గారు, కూడి వచ్చిన వారందరి నిమిత్తము, ఇంకా రాలేకపోయిన వారి నిమిత్తం కూడా ప్రార్థన చేసి మనము అమ్మగారి ప్రార్థనలో ఏకీభవిద్దాము. తాడేపల్లిగూడెం పట్టణం నుండి మహిమ కుమారమ్మ గారు ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం అండి. దేవాది దేవునికి, బాబు వారి కుటుంబానికి, చేరువచ్చిన వీరందరికీ వందనాలు. వీలున్న వారందరం మోకరించుదామండి. మహోన్నతుడా, పరలోకపు తండ్రి, నిత్య నివాసి దైవమా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గతించిన కాలం అంతయు నీ రెక్కల మాటున కాచి కాపాడి భద్రపరిచి మరి ఒక ఉదయకాలం తండ్రి నీ కృప ఆయుష్కాల కిరీటం ద్వారా తండ్రి మా అందరినీ కూడా యేసువైపు చూచని సహవాస బలిపీఠ సన్నిధానానికి తోడుకుని వచ్చిన ఆయన, మరలా తిరిగిన ఆయన పాటల ద్వారా మరి ప్రార్థనల ద్వారా తండ్రి నాయన దేవుని యొక్క లేఖన భాగాలు వివరించడం ద్వారా తండ్రి నిత్యము కూడా తెలుగు హిందీ కార్యక్రమాల ద్వారా విడవక నా తండ్రి మా అందరినీ ప్రేమిస్తూ నాయన ఆశీర్వదిస్తూ బలపరుస్తూ నడిపిస్తున్నా మహాదేవ సత్యవంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినము కూడా యేసు వైపు చూచనే సహవాస బలిపీఠ సన్నిధానానికి ఎంతమంది ప్రియులు బిడ్డలు చేరి వచ్చారో తండ్రి, వారందరిని బట్టి కూడా నాయన స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. ముఖ్యంగా యాకోబు పాస్టర్ గారిని మీరు దర్శించండి అయ్యగారిని తండ్రి నాయన. జ్వరం వచ్చి విడిచి వెళుతూ వస్తూ ఉంది నాయన. నీ చిత్తమైతే తండ్రి నాయన బిడ్డను ఒక్కసారి మీరు తాకమని తండ్రి ఈ ఉదయకాలం మీ పాదాలకు అప్పగిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డను స్వస్థపరచండి తండ్రి, వెంటనే ముట్టండి తండ్రి నాయన. అరికాలు మొదలుకొని నాయన శిరస్సు వరకు కూడా నా తండ్రి నాయన బిడ్డలో ఉన్న ప్రతి శరీర భాగాలు బలహీనపరుస్తున్న వాటిని అన్నిటినీ రక్త ప్రోక్షణ కుమ్మరించిన ఆయన బిడ్డను బలవంతుడుగా శక్తివంతుడుగా నీ పనిలో కొనసాగుటలో ఆటంకాలను తొలగించిన తండ్రి బిడ్డను ఇంకనూ నీ చేతిలో బలమైన సాధనముగా వాడుకోమని తండ్రి నాయన వారిని వారి కుటుంబాన్ని మీ పాదాలకు అప్పగిస్తున్నాం తండ్రి. మరి చేరి వచ్చిన బిడ్డలందరినీ బట్టి కూడా మీకు వందనాలు, రానటువంటి బిడ్డలను బట్టి కూడా అయ్యా మరి.